హాయ్ అండి, welcome to Ruthwika Jashwik channel. ముందుగా అందరికీ రధసప్తమి శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియోలో మేము ఎలా జరుపుకున్నామో చిన్నగా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఏడు చిక్కుడుకాయలతో ఇలా రథాన్ని తయారు చేసుకున్నానండి. తర్వాత అయితే పాలు పొంగించుకుంటున్నానండి. రథసప్తమి అంటేనే మెయిన్ పాలు పొంగించుకుని పాయసం చేసి ఆ స్వామివారికి నివేదించడం కదా. యాక్చువల్గా సూర్యకిరణాలు పడే చోట ఇలా పొంగించుకుంటే ఇంకా మంచిదంటారు, కానీ మా ఇంటి దగ్గర సూర్యకిరణాలు అంత త్వరగా రావు గనుక నేను ఇంట్లోనే చేసుకుంటున్నానండి. ఇలా స్టవ్ పైన పిడకలు పెట్టి తర్వాత ఏంటంటే దీంట్లో కలిపేటప్పుడు కూడా చెరుకు గడనే యూస్ చేయాలి, వేరే గరిటెలు ఏమీ యూస్ చేయకుండా చెరుకు గడతోనే దీంతో కలుపుకోవాలి. పాయసం చేసిన తర్వాత మా ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ముందుగా తయారు చేసిన రథాన్ని అయితే ఈ రకంగా అలంకరించుకున్నానండి. తర్వాత నైవేద్యం కింద చిక్కుడాకుల పైన ఈ మనం చేసుకున్న పాయసం, రేగుపళ్ళు, చెరుకు గడలు సమర్పించుకున్నామండి.
కరుణాపూరతరంగితైరపాంగైః అవలోకయ.
తర్వాత అయితే ఆ స్వామివారి సన్నిధికి వెళ్ళి అభిషేకం చేయించుకున్నామండి. ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.